అంటే హారతి దగ్గర ఉన్న వీడియో అందరికీ చూపిస్తాడని చెప్పేసి జీవం అనుకుంటుండగా పింకీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అని చెప్పేసి రాజు అంటుండగా అసలు ఏం అర్థం కావట్లేదురా అని చెప్పేసి సూర్యప్రతాప్ అంటాడు. పింకీ మెడలో తాళి కట్టింది ఈ జీవం కాదు నాన్న అని చెప్పేసి రూప చెప్పిన మాటలకు అందరూ షాక్ అయిపోతారు. వెంటనే వీడియో క్లిప్పు చూపించేసరికి సూర్యప్రతాప్ షాక్లై వెంటనే అరే నీతి లేని కుక్క, పింకీ మెడలో తాళి కట్టిందని చెప్పేసి అందరినీ మోసం చేస్తూ ఈ ఇంటి అల్లుడుగా ఈ ఇంట్లో అడుగు పెడతావారా అని చెప్పేసి జీవాన్ని చెంప పగల కొట్టి నానా మాటలు అంటూ ఉంటాడు సూర్యప్రతాప్. వీణ్ణి ఇలాంటి మాటలతో కాదు మామయ్య, చెప్పుతో కొట్టాలి అని చెప్పేసి దీపక్ అంటుండగా దీపక్ వీడు మన నిజాన్ని బయట పెడితే వాణ్ణి కాదు కొట్టేది, ఆ చెప్పుతో మనల్ని కొడతాడు, అవసరమా అని చెప్పేసి అంబిక అంటుంది. అదే విజయాంబిక అంటుంది. అభం శుభం ఎరగందా నా బిడ్డ డ్రగ్స్ వాడుతుందని పోలీసులు పట్టుకుంటారని అందుకే మెడలో తాళి కట్టానని అబద్ధం చెప్పావురా నీతి లేని కుక్క అని చెప్పేసి సుమ తిడుతూ ఉంటుంది. ఎలా కాంతరా నీతి లేని కుక్కను మీ అమ్మ అని చెప్పేసి సుమ అంటుండగా ఒకే కారణం చేత పింకీ మెడలో తాళి కట్టినవని చెప్పేసి నిన్ను ఇంతగానో భరించాం, అసలు నువ్వేం మనిషిరా అని చెప్పేసి తిడుతుండగా ఈలోపు పింకీ జీవన్ దగ్గరికి వస్తుంది. మెడలో ఉన్న తాళిబొట్టు జీవన్ మొహాన విసిరికొట్టి, ఒరే ఆంబోతు, మదమెక్కిన ఆంబోతురా, నువ్వు నా కుటుంబాన్ని రోడ్డుకిర్చి మా పెద్దనాన్న సీఎం పోస్టుని ఊడదీకే అంత మాటలు మాట్లాడు కదరా అని చెప్పేసి పింకీ జీవాన్ని తిడుతూ ఉంటా. మా అక్క మా బావ దగ్గర మనశ్శాంతి లేకుండా బాధ పెడతావా, మా నాన్నను మా అమ్మను బాధ పెడతారా, మా కుటుంబాన్ని మొత్తానికి బాధ పెట్టావు కదరా, ఏదిరా చెయ్యి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది పింకీ జీవాన్ని. దాన్ని అడ్డం పెట్టుకొని బ్రతుకు ఒక బ్రతుకేనా తూ అని చెప్పేసి మొహం మీద ఉమ్మేస్తుంది పింకీ. రాజు అసలు ఆ వీడియోలో ఉన్న పోలీసులు ఎవరో కనుక్కో, ఊరికే వదిలిపెట్టకూడదు, వీనికి సహాయం పడ్డ వాళ్ళని కూడా వాళ్ళని అరెస్ట్ చేయించాలని చెప్పేసి సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. నిజమైన పోలీసులు కాదు సార్, వీడు సెట్ చేసేది, అక్కడున్న పోలీసులు రేణుక, గౌతమ్, శ్వేత వాళ్ళని చెప్పేసి రేవతి చెప్పిన మాటలకు షాక్ అయిపోతాడు. పెద్దయ్య మీకు ఇంకొక విషయం చెప్పాలి, గోపికి శ్వేత కూడా పెళ్లి జరగలేదు పెద్దయ్య అని చెప్పేసి రాజు సూర్యప్రతాప్కి చెప్తుండగా శ్వేత షాక్ అయిపోతుంది. మరి అని చెప్పేసి అంబిక అంటుండగా వీళ్ళ ప్లాన్ తెలుసుకునడానికి రాజు నేను ఇలా ప్లాన్ చేసాం, శ్వేత మెడలో తాళి కట్టింది నేను నానని చెప్పేసి వీడియో క్లిప్పు చూపిస్తుంది రూప సూర్యప్రతాప్. అంటే గోపి నా మెడలో తాళి కట్టాడని చెప్పి నన్ను మానను బాధ పెడతారా, మీ అంతు చూస్తానని చెప్పేసి శ్వేత అంటుండగా మేం చేసింది తప్పు అని అంటున్నావు, మరి మీరు చేసింది ఏంటి అని చెప్పేసి సుమ అడుగుతూ ఉంటుంది. వీళ్ళనందరినీ జైల్లో పెట్టాలి బావగారు అని చెప్పేసి సుమ అంటుండగా శ్వేత వీడికంటే బుద్ధి లేదు నీకైనా ఉండాలి కదా అని చెప్పేసి శ్వేతను సూర్యప్రతాప్ అంటుండగా అది కాదు మామయ్య అని చెప్పేసి జీవం అంటుండగా వెంటనే జీవం చెంప పగల కొడతాడు సూర్యప్రతాప్. మామయ్య ఇంకోసారి పిలిచావంటే చంపేస్తాను, మా నన్ను నా తమ్ముల్ని ఆస్తి పంపకంలో వేరు చేయాలను, అంతేకాకుండా నా కూతుర్ని అల్లుని కూడా విడగొట్టాలని కూడా చూసా. రాజు ఖాళీగా ఉంటాడా? ఖాళీగా తిని ఉంటున్నాడా? నువ్వు ఉండలేవా? వాడిలాగా ఉండాలంటే ఇంకొక పది జన్మలైన ఎత్తాలరా అని చెప్పేసి సూర్యప్రతాప్ జీవాన్ని ఆడబిడ్డను వెంబడి పెట్టుకొని ఆటలాడింది నువ్వెక్కడా? ఆడపిల్ల కన్నీళ్ళు ఎన్ని బాధలైనా ఎదుర్కొని నిజాన్ని బయట పెట్టిన రాజు ఎక్కడరా అని చెప్పేసి సూర్యప్రతాప్ అడుగుతూ ఉంటాడు. ఎన్ని జన్మలు ఎత్తినా రారాజు రారాజరా, ఇక రాజును మించిన ఎక్కడ లేర్రా, వీడు ఎప్పటికీ రారాజురే అని చెప్పేసి రాజును పొగుడుతుండగా అన్నయ్య వీడితో మాటలేంటి, వీడిని మెడలు పట్టుకొని గెంటే అని చెప్పేసి అంటుండగా వేలు పట్టుకొని నడిచే ఒక్క మా కారణం చేతనే వీడిని ఇంట్లో ఉంచానమ్మా, ఇక వీడిని నువ్వే మెడలు పట్టుకొని గెంటే అమ్మా అని చెప్పేసి పింకీకి చెప్తూ ఉంటాడు. వెంటనే పింకీ రారా అని చెప్పేసి మెడలు పట్టుకొని గెంటేస్తుంది కదా. వెంటనే అక్కడి నుంచి జీవం శ్వేత వెళ్తుండగా ఆగు జీవం, నువ్వు ఈ తాళి రేవతి మెడలో కట్టు అని చెప్పేసి సూర్యప్రతాప్ అంటుండగా ఆ రోజు దీపక్ బావ చేసినందుకు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకొని మందారం చేతిలో మూడు ముళ్ళు వేయించారు, మందారానికి ఎలా న్యాయం చేశారో ఈరోజు హారతి కూడా మనం కూడా న్యాయం చేయాలని నాన్న అని చెప్పేసి రూప అంటూ
హారతి మెడలో అని చెప్పేసి అంటుండా నేను కట్టను, ఇదంతా నువ్వే కదా చేబట్టి చేబట్టి చేశానని చెప్పేసి హారతి అంటుండగా అరే ఆ రోజు నువ్వు మార్చిన ప్రతి ఒక్కటి సాక్ష్యాలతో ఉన్నాయని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు సూర్యప్రతాప్ జీవ. వెళ్ళి నీ స్వేచ్ఛను బంధించుకుంటావో, హారతి మెడలో తాళి కట్టి స్వేచ్ఛని హ్యాపీగా ఎంజాయ్ చేస్తావో నిన్నే నిందించుకోరా అని చెప్పేసి సూర్యప్రతాప్ అంటే శిక్ష కంటే ఏడు అడుగులు హారతు వేయడం బెటర్ అని చెప్పేసి రాజు అంటుండగా వీడికి ఏడు సంవత్సరాలు కాదు కఠిన శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటా. నువ్వు జంతువులాగానే పుట్టావురా, కానీ మనిషిలా పుట్టిన జంతువులాగానే మదమెక్కిన ఆంబోతులాగా ముక్కు తాడేశాను, కానీ ఇప్పుడు నీకు ఈ పసుపు తాడేస్తున్నాను రా అని చెప్పేసి సూర్యప్రతాప్
కట్టరా తాళి అని చెప్పేసి అంటుండగా ఈలోపు వెంటనే జీవం హారతి మెడలో తాళి కట్టిన తర్వాత వెళ్తుండగా హారతి మొహంలో ఎప్పుడు చిరునవ్వు ఇలాగే కనబడాలి, కనబడని రోజు నువ్వు జైలు పాలవుతావని చెప్పేసి జీవాన్
వార్నింగ్ ఇస్తూ ఉంటాడు సూర్యప్రతాప్. హారతి వెంటనే సూర్యప్రతాప్ కాళ్ళ దీవెన తీసుకుంటుంది. ఇక హ్యాపీగా ఉండు, ఇక నేను నాని మర్చిపోకు, వెళ్ళండి అని చెప్పేసి బెదిరించిన తర్వాత ఈలోపు జీవం ఇక నా జీవితంలో ఇలాంటి ఒడిదుడుకులు చేసిన ఆ రాజు రూపను వదిలిపెట్టను, నా చెల్లి జీవితాన్ని నా జీవితాన్ని సర్వం చేసిన మీ ఇద్దరిని అస్సలకే వదిలిపెట్టనని చెప్పేసి వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాడు. జీవి జీవితాంతం మీ ఇద్దరిని దూరంలా బ్రతికేలా చేస్తానని చెప్పేసి అక్కడి నుంచి వార్నింగ్ ఇచ్చి వెళ్తుండగా అప్పుడు రాజు, అమ్మాయి గారు మీ నిన్ను నాకు దూరం చేయడానికి ఎవరి వల్ల కాలేదు, వాడి వల్లే అవుతుంది అని చెప్పేసి రాజు ఇక రూపకు చెప్తూ ఉంటాడు. ఆ జీవన్ గాని వదిలేసి తప్పు పని చేశావు, పింకిని ఎంత ఇబ్బంది పెట్టాడు, మీరు ఊ అండి మామయ్య, వాని కాంపౌండ్ దాట ముందుకే కప్పెట్టేస్తానని చెప్పేసి దీపక్ లేదు. అదేంటి తమ్ముడు, అక్క మన పింకి మన కళ్ళ ముంగటుంది, ఏదో జరిగిందని చెప్పేసి అనుకున్నాము, అది జరగలేదు, దానికి సంతోషపడాలని చెప్పేసి సూర్యప్రతాప్ నాన్న ఇదంతా అక్క రాజు వల్లే జరిగింది, thanks రాజు, thanks అక్క, నేను చెప్పాను కదా పింకీ రాజు రూపలు ఇద్దరు చూసుకుంటారని అని చెప్పేసి సుమ అంటుంది. వెరీ గుడ్ రూప అని చెప్పేసి రూపను మెచ్చుకున్న తర్వాత గోపి, పింకీ చూడమ్మా, మీ జీవితంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెప్పాలి. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించిన దాన్ని ఇక ఆపోజిట్గా అంతేకాకుండా విమర్శించవచ్చు, కానీ వాళ్ళు మీ జీవితం గురించి మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తే కానీ వాళ్ళకు తెలియకుండా నిర్ణయాలు తీసుకుంటే ఇదిగో ఇలాగే జరుగుతుంది. ఇప్పటికైనా మించింది ఏం లేదు, మీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తాం, కానీ మీ జీవితాన్ని నిలదీసుకోండి, అప్పటి తర్వాత పెళ్లి చేస్తాం చెప్పేసి అంటుండగా thanks పెద్దనాన్న అని చెప్పేసి పింకీ చెప్తుంది. ఇవన్ చెప్పిన మాటలు సడన్గా సూర్యప్రతాప్ గుర్తు చేసుకొని ఇంకా ఇవడి వల్ల వాళ్ళు దూరంగా ఉండొద్దు అని చెప్పేసి అనుకొని అక్క ఇక ఆగిపోయిన ముహూర్తాన్ని ఈరోజే పెట్టిద్దాం అక్క అని చెప్పేసి విజయాంబిక చెప్పేసరికి షాక్ అయిపోతా. అప్పుడు రాజు రూప ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారు. అక్క అని దగ్గరుండి ఏర్పాట్లు చూసుకో అని చెప్పేసి అంటుండగా అలాగే తమ్ముడు అని చెప్పేసి విజయాంబిక అంటే సడన్గా నిర్ణయం తీసుకున్నాడు ఏంటి అని చెప్పేసి అంబిక అంటుండగా ఆ జీవంగాడు విడగొడతానని చెప్పేసి అనేసరికి మామయ్య అందుకే తొందరపడి ముహూర్తం పెట్టినట్టున్నాడు మమ్మీ అని చెప్పేసి దీపక్ ఇంకి ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందంటే పెద్ద బాంబు పేల్చారేంటి అని చెప్పేసి రాజు రూప టెన్షన్ పడుతుండగా పింకీది ప్రాబ్లమే కానీ మన దృష్టిలో అమ్మ నాన్నది కూడా పెద్ద ప్రాబ్లమే రాజు అని చెప్పేసి రూప అత్తయ్య మామయ్య ఇంకో ప్రాబ్లం, వాళ్ళు కలిసాకనే మనం కలుద్దామని అనుకున్నాం కదా రాజు అని చెప్పేసి రూప రాజు రూప మీరు ఫ్రెష్ అప్ అయితే రాండి అని చెప్పేసి సుమ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత టెన్షన్లన్నీ పోయి ఇక మంచి హ్యాపీనెస్ వచ్చింది. వెంటనే
అమ్మగారికి చెప్పాలని చెప్పేసి అప్పలనాయుడింటికి వస్తుంది. ఇక జరిగిందంతా చెప్పేసరికి నిజమా అని చెప్పేసి అందరూ హ్యాపీగా సంతోషపడు, మంచి విషయం చెప్పవు, పాపం పింకి జీవితం సర్వనాశనం అని చెప్పేసి అనుకున్నాం, రాజు రూప వల్ల అది బయటపడింది. అప్పలనాయుడు ఆ శ్వేత గురించి నాకు ఎప్పుడో తెలుసు అమ్మగారు అని చెప్పేసి అప్పలనాయుడు అంటే, దుర్మార్గులు అమ్మాయి విషయంలో అలాగే చేసింది, పింకీ విషయంలో కూడా అలాగే తలపడింది. అది అట్లా చేసిందంటే రాజు మీద కోపమో అమ్మాయి మీద కోపమో అనుకుంటాం. ఆ రేణుకకు పోయే కాలం ఏంటి అని చెప్పేసి ముత్యాలు రేణుక రాజన్న మీద అలా చెయ్యాలని పగతో పట్టిందిలే, అయినా ఇదంతా వదిలేసండి, అన్నీ మంచి విషయాలే, ఇంతకంటే మంచి విషయం చెప్తాను. రాజన్న రూపమ్మల మధ్య ఆగిపోయిన శుభకార్యాన్ని ఈరోజు రాత్రికే పెట్టించారు పెద్దయ్య అని చెప్పేసి మందారం చెప్పిన మాటలకు అందరూ హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. మరి రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి. లైక్ ఇంపార్టెంట్, ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.